గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, 21 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం ఉంటుంది, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక అంతా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వర్షాకాల సమావేశాలు ఉంటాయి, శీతాకాల సమావేశాలు ఉంటాయి. ఇప్పుడు ప్రధాన ప్రశ్న ఏంటంటే, ఇంత ఘోర పరాభవం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా? దీని మీదే కొంతమంది బాగా చర్చ జరుపుతూ ఉన్నారు. ఏమంటారు సార్, వచ్చే అవకాశం ఉందా?
ఏమన్నా పడ్డాడా జగన్మోహన్ రెడ్డి? ఏమైనా బాత్రూంలో జారిపడ్డాడా? అంటే మనం తెలంగాణలో కేసీఆర్ ఏంటి, ఆయన పడ్డారు, ఆయన బాత్రూంలో పడ్డారు, కొంచెం తొంటి ఎముక విరిగింది, హాస్పిటల్లో చేరారు కాబట్టి ఆయన ప్రమాణ స్వీకారం చేయలేకపోయారు.
అవును,
జగన్మోహన్ రెడ్డి ఏం మరి పడినట్టుగా వార్తలు ఏం రాలేదు. కాబట్టి ఆరోగ్యంగా ఉన్న ఆయన అసెంబ్లీకి హాజరు కాకపోవడం తప్పు. ఎందుకంటే పరాభవం ఏమిటిది, ఇది ప్రజా తీర్పుగా చూడాలి తప్ప దాన్ని పరాభవంగా చూడకూడదు. దేవన మయసభ, దుర్యోధనుడు ఏదో అక్కడ ఏదో కింద పడ్డాడు కాబట్టి ఆయన ఏదో ద్రౌపది నవ్వింది, ఇలాంటివి పెట్టుకోకూడదు అన్నమాట. ఇది గౌరవ సభ. దురదృష్టం ఏంటంటే గత 5 ఏళ్లలో అది కౌరవ సభ అయ్యిందన్న చెడ్డ పేరు అసెంబ్లీకి వచ్చిన దీంట్లో ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు. అంతకుముందు ఆ తీర్పు ఇచ్చారు, ఇప్పుడు ఈ తీర్పు ఇచ్చారు. విఘ్నులైన ప్రజలు ఏది చెప్పినా నాయకుడు పాటించాల.
అంటే 151 స్థానాలు ఉన్నటువంటి వైసీపీ ఇప్పుడు ఆ మధ్యలో 5 ఎగిరిపోయి 11కి పరిమితమైనటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అవమాన భారంతో ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఈ పరిస్థితుల్లో వచ్చే అవకాశం లేదు అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది.
సేవకుడికి అవమాన భారం ఏంటి? వాళ్ళు యజమానులు. ఎవరు? ప్రజలు యజమానులు, వీళ్ళు సేవకులు కదా, పబ్లిక్ సర్వెంట్స్ అన్నమాట. నేను సర్వెంట్గా ఉంటాను, నేను సేవ చేస్తానని కదా నువ్వు నామినేషన్ వేసింది, నీకు అవమానం ఏంటి? అవమానానికి అతీతంగా ఉన్నాడే నాయకుడు అవుతాడు.
నాయకుడు.
ఇలాంటి వాటిని అవమానంగా తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి మరో తప్పు చేసినాడు అవుతాడు. పోరాడాలి, ఫైటర్గా ఉండాలి. ప్రజలు అది కోరుకునేది. ఇప్పుడు చంద్రబాబు ఫైటర్, మనం చూసాం ఏది ఆయన 45 ఏళ్ల రాజకీయంలో ఏ విధంగా పోరాటం చేసి మరి ఈ స్థాయికి వచ్చాడు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి కాదు, మరో 5 ఏళ్ళు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో తెలుగు జాతిలో అంత గొప్ప గౌరవం ఆయన పొందాడంటే ఫైటర్.
ఓకే.
ఏది సమస్యలు వచ్చినప్పుడు ఫైట్ చేయాలి కానీ పారిపోతే, తల వంచుకుపోతే, అవమానం అనుకుంటే అది పతనం అన్నమాట.
జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో జరిగిన భేటీలో అసెంబ్లీకి నేను ఎక్కువ కనపడకపోవచ్చు, మీరే కొంత ధీటుగా బదులు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఎమ్మెల్సీలు ఎక్కువగా మనకి మండలిలో ఉన్నారు కాబట్టి మన వాయిస్ ఇక్కడే బాగా గట్టిగా వినిపించాలి అని ఒక హితబోధ చేసినట్టుగా తెలుస్తుంది సార్.
వ్యాపారం చేసుకుంటాడు. ఇప్పుడు ఆయనకి బోల్డ్ వ్యాపారాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఒక కొమ్ము పోయింది, ఈ 5 ఏళ్ళు ఏంటి, ఆయన వ్యాపారాలను ప్రభుత్వం నిలబెట్టింది. ప్రభుత్వం ద్వారా ఆయన వ్యాపారాలు బాగా సాగించుకున్నాడు. అటు భారతీ సిమెంట్స్, ఆ సిమెంట్స్ కానీ, ఆ భారతీ పాలిమర్స్, ఆ రెడ్ కలర్ బ్యాగ్స్ కానీ, లేకపోతే ఈ ఏది సాక్షి దినపత్రిక యాడ్స్ కానీ, సాక్షి వాళ్ళ ఉద్యోగుల్ని ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం కానీ, ఆ పత్రికని ప్రతి ఒక్కళ్ళకి అంటగట్టడం, వాలంటీర్లు కూడా మనం చూసాం, వాటి మీద అనేక కేసులు కూడా పడ్డ దీంట్లో. ఇప్పుడు ప్రభుత్వ పరంగా తన వ్యాపారాలు సాగవు కాబట్టి ఆయనే ఇంకా వ్యాపారాలు దిగమందా మేడం భారతి. ఇప్పుడు ఇది నామోషిగా తీసుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రేపొద్దున ప్రమాణం చేయాలి. గోరంట్ల బుచ్చి చౌదరి గారితో ప్రమాణం చేయించుకుంటాడా, లేకపోతే అయ్యన్న పాత్రుడితో ప్రమాణం చేయించుకుంటాడా? స్పీకర్ అయ్యన్న పాత్రుడు అంటున్నారు, ప్రోటెం స్పీకరు బుచ్చయ్య గారు అంటున్నప్పుడు ఇప్పుడు బుచ్చయ్య గారితో ప్రమాణ స్వీకారం చేయించుకోవడమే బెస్ట్. ఎందుకంటే అయ్యన్న పాత్రుడి దగ్గర మళ్ళా ఆయన ఛాంబర్కి వెళ్ళారనుకో, వీళ్ళిద్దరికీ మనకు తెలుసు ఏది నిప్పు ఉప్పుగా దీంట్లో పెనా మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతుంది అనమాట. రేపొద్దున స్పీకర్ స్థానంలో అయ్యన్న గారు కూర్చున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తన 11 మందితో మరి ఆయన ముందు ఇచ్చే సమయం కూడా తక్కువ.
అవును.
వీళ్ళకు వచ్చినటువంటి ఆ సీట్ల ప్రకారమే సమయం ఇస్తారు. శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఎవరు ఇప్పుడు వాళ్ళ బాధ్యతలు తీసుకుంది? కేశవ్. పయ్యావుల కేశవ్కి వీటన్నిటి పట్ల బాగా మంచి అవగాహన ఉంది. అతను అనేక టర్మ్స్ పనిచేశాడు, అటు ఎమ్మెల్యేగా, ఇప్పుడు పిఎస్సి చైర్మన్గా, ఇప్పుడు ఆర్థిక మంత్రిగా.
ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో సమయం ఎంత ఇచ్చారనేది కాదు.
ఇచ్చిన సమయంలో ఎంత సద్వినియోగం చేసుకొని మనం ప్రజలకు ఉపయోగపడే విధంగా
ఏదో అంటారు కదా, అనిల్ కుమార్ యాదవ్ బుల్లెట్ దిగిందా లేదా?
లేదా?
ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డికి బుల్లెట్ దిగిందా? అది కాదు కదా. ఇచ్చినటువంటి ప్రాతినిధ్యం ఎంతో తీసుకొని సభకెళ్ళాలి, సభ గౌరవాన్ని పెంచాలి. బాయ్కాట్ చేసినా, ఆయన వ్యాపారాలు చూసుకున్నా, మీరే లీడ్ చేసుకోండి నేను రాను అని చెప్పి ఆ మీటింగ్లో అన్నా ఏం జరుగుతుంది? అది పులివెందుల ప్రజల్ని అవమానించినట్టు అవుతుంది, పులివెందుల ఓటర్లని అవమానించినట్లు అవుతుంది అనమాట.
ఓకే. అవమానించినట్టు.
ఆయనకి ఇప్పుడు వాళ్ళ 2-3 బాధ్యతలు ఉన్నాయి. అటు పులివెందులకి ఎమ్మెల్యేగా న్యాయం చేయాలి, ఇటు మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఇటు ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా ఆయన పాత్ర పోషించాలి.
ఓకే.
అంతే తప్ప దాని నుంచి పారిపోతానంటే అది తప్పనమాట.
ఇంకొకటి సార్, మొన్న మీటింగ్లో కూడా ఉన్నదే ఒక పార్టీ, వాళ్ళందరూ కూటమిగా ప్రభుత్వంగా ఉన్నారు, మిగిలింది 11 మందితో మనం ఉన్నాము. మరి ప్రతిపక్ష హోదా అనేది ప్రతిపక్షంగా మనల్ని చూస్తారా లేదన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అన్నారు ఆయన.
ప్రతిపక్షం అనేది ప్రజలిచ్చిన హోదా, ప్రభుత్వ హోదా నీకెందుకు? నీకు క్యాబినెట్ ఇది ర్యాంక్ కావాలా, నీకు నువ్వు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి ఇంకా మినిస్టర్ ర్యాంకు, క్యాబినెట్ ర్యాంక్ అవసరమా? ప్రతిపక్షం అనే హోదా ప్రజలు ఇచ్చారు నీకు. ఇది ప్రజల్లో నీ హోదా పెంచుకోవాలి తప్ప ప్రభుత్వ పరంగా నాకు హోదా లేదనుకోవటం అదొక వెర్రితనం. అది ఇదే తప్పుడు అవగాహనలు, మిస్అండర్స్టాండింగ్స్ అంటే ఇదే.
ఓకే.
ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు తిక్కలోళ్ళ మాటలు ఇన్ని ఎక్కాదిగా సరిపోయింది. ఇప్పుడైనా ఆయన సరైన సలహాదారుల్ని పెట్టుకోవాలి. ఆయన్ని నడిపించే ఒక గొప్ప సలహాదారు ఇప్పుడు ఆయనకు కావాలి. ఏది జగన్మోహన్ రెడ్డి నీకు 200-300 మంది సలహాదారులను పెట్టుకున్నాడు, ప్రతి శాఖలో సలహాదారుడు పెట్టుకున్నాడు.
కోట్ల రూపాయలు సలహాదారులకే వెచ్చించారు కదా,
అసలు సలహాదారుడు ఇప్పుడు కావాలి.
ఇప్పుడు కావాలి.
ప్రతిపక్షంలో ఆయనకి ఇచ్చే సలహాలు మరి సజ్జల జంప్ అనుకుంటా.
సజ్జల భార్గవ రెడ్డి ఇద్దరూ కనిపించకుండా పోయారు.
ఇప్పుడు వీళ్ళ నాన్నున్నాడు రాజశేఖర్ రెడ్డి, ఎలా ఎదిగాడు, ఎంత ఫ్యాక్షన్ ముద్ర ఉన్నటువంటి నాయకుడు, అతనంటే భయపడే పరిస్థితి నుంచి అతనంటే ఆరాధించే స్థాయికి వచ్చారు. దేవుడయ్యాడు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఆయన.
అవును, రాజశేఖర రెడ్డి గారు.
ఎవరు? రాజశేఖర్ రెడ్డి. దాని వెనక ఎవరున్నారు? అతను సలహాదారు కేవీపీ రామచంద్రరావు. ఇప్పుడు ఇతనికి అలాంటి కేవీపీ లాంటి వాళ్ళు కావాలా? యాడేమంటావా సాక్షిలో
<laughs> కావాలని
సలహాదారు కావాలను ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి? అది కాదు, గళం వినిపించే అవకాశం. అధికార పార్టీ వాయిస్ వినాలని ప్రజలు కోరుకోరు, ఎందుకంటే అది వెగటేస్తుంది అనమాట. ప్రతిపక్షం వాయిస్ స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు హీరో వర్షిప్ వస్తుంది. మా హయాంలో స్టూడెంట్ ఎలక్షన్స్ జరిగాయి, కాలేజ్ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్ అవుతాడు, అసలు ఆయన పట్టించుకోము. అతను ఎప్పుడు ఆ కాన్వకేషను యానివర్సరీ అప్పుడే వచ్చి ఏదో మీటింగ్ చెప్పి పోతాడు. ఓడిపోయినాడు చుట్టూతానే మేమంతా చేరేది. ఏది హీరో వర్షిప్ వస్తుంది. అసలైన హీరో వర్షిప్ ఇక ముందు ఉంది జగన్మోహన్ రెడ్డికి. అది తీసుకుంటాడా, అందిపుచ్చుకుంటాడా, లేదు కాల రాసుకుంటాడా? నీకు కాలమే.
అంటే ఇప్పుడు అసెంబ్లీలోకి వస్తే చాలా ధీటుగా ప్రశ్నలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మనం చూసాం ఋషికొండ ప్యాలెస్లో ఆ హంగు ఆర్భాటాలు, కోట్ల రూపాయలు వెచ్చించి ఎలాంటి సౌకర్యాలు అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత అనేక కుంభకోణాలు గత ప్రభుత్వంలో జరిగినాయని చెప్తున్నారు. వీటన్నిటిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, దీనికి ఏమన్నా భయపడి రాకుండా ఉంటారా?
ప్రశ్నలకు భయపడ్డు జగన్మోహన్ రెడ్డి. అసలు ప్రశ్నింపబడడు. ప్రశ్నలకి ప్రశ్నించేవాడి దగ్గరికి వెళ్ళడు అసలు. ఆయన ప్రెస్ మీట్లు పెట్టందే అందుకు కదా, ఆయన మీడియాతో మాట్లాడందే అందుకు కదా.
<laughs>
ప్రశ్నలు అంటే అతనికి కొంచెం ఎలర్జీ. అది కాదు, అవమానాలు. మీరు అన్నది కరెక్ట్. తాను భవిష్యత్తులో ఈ రాబోయే అసెంబ్లీలో ఇంకా తాను ఎన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎందుకంటే గతంలో ఆయన అవమానించారు. ఎవరిని? మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసిన అవమానాలు ఒకవైపు భయపెడుతున్నాయా?
వెక్కిరిస్తున్నాయా? ఆయన్ని మనం అలా అవమానించాం కాబట్టి రేపు మనకి అయ్యే అవమానాలు వస్తాయన్నటువంటి ముందు చూపుతో ముందే
చాలా పర్సనల్గా కూడా వెళ్ళి విమర్శలు చేశారు చంద్రబాబు నాయుడు గారు, అసభ్యంగా.
అసభ్యంగా. ఏది ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న నాయకుడిని అనకూడని మాటలు అన్నారన్నమాట. జనరల్గా వయసుకి మనం గౌరవం ఇస్తాం. ఆయన వయసుకి ఆయన హోదాకు కూడా ఇవ్వకుండా వీళ్ళు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు, అలాంటి వ్యక్తిని అన్ని మాటలు అన్నప్పుడు, ఆయన భార్యనే అంత అవమానించినప్పుడు ఇప్పుడు రేపొద్దున నాకు అదే అవమానాలు జరుగుతాయనే భయమా? భయపడేవాడు రాజకీయాల్లో ఎందుకు?
అవును,
అసలు ఇక జగన్మోహన్ రెడ్డి తన పార్టీని నడపగలడా? ఇది ఇవాళ $1 మిలియన్ క్వశ్చన్. మిలియన్కి విలువ లేదు, billion, trillion dollar question అనాలా.
billion. సార్, ఇప్పుడు కేసులు కూడా చాలా తీవ్రంగా వెంటాడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆయన అక్రమస్తుల కేసుతో పాటు రాష్ట్రంలో సాగించినటువంటి అరాచకాలు చాలా ఉన్నాయి కదా, కుంభకోణాలు ఉన్నాయి కదా, ఇవి కూడా తెర మీదకి వచ్చే అవకాశం ఉందంటున్నారు.
ఎవరో ప్రకాష్ సింగ్ అంట, డీజీపీ, మాజీ డీజీపీ ఉత్తరప్రదేశ్, ఆయన ఏదో పోస్ట్ చేశాడంట. ఏమని, సీమ కుర్రాడు అనే ఒక ట్వీట్ని ఈయన రీట్వీట్ చేశాడంట. ఏమని, జగన్మోహన్ రెడ్డి పైన ఇకనైనా కేసులు విచారణ త్వరితం చేయాలా, డే టు డే ఎంక్వైరీ జరపాలా, లేకపోతే సిబిఐ ప్రతిష్ట దెబ్బతింటుంది, ఇప్పటికే దెబ్బతింది, ఈడీ దాని యొక్క గౌరవం కోల్పోతుంది, సిబిఐ ఈడీల క్రెడిబిలిటీకే ఇవాళ ఇదొక.
గతంలో చాలా సాకులు చూపించారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, నాకు ఆ కార్యక్రమంలోనే, సో ఇప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నేను అటెండ్ అవ్వాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, నేను రాలేకపోతున్నాను అని చెప్పి కొన్ని సాకులు అయితే చూపించిన పరిస్థితి.
ఇప్పుడు ప్రజలు ఇచ్చారు కదా అవకాశం, ఆ కార్యక్రమాలు లేకుండా చేశారు కదా. ఏది ప్రజలు ఇచ్చిన తీర్పు ఆయనకి పూర్తిగా విశ్రాంతి. ఏది ఇప్పుడు చక్కగా అటెండ్ అవ్వమని ప్రజలు కోరుతున్నారు. మీరు వెళ్ళండి సిబిఐ కోర్టుకి, అటెండ్ అవ్వండి, ఇక మీకు ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు రావు, వెల్ఫేర్ షెడ్యూల్ ఏమి
ఇప్పుడు ప్రతి శుక్రవారం వ్యక్తిగత మినహాయింపును వెసులుబాటు కల్పించింది గతంలో, ఇప్పుడు అది ఉంటుందా సార్? ఎవ్రీ ఫ్రైడే వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందా?
వస్తుంది, కంపల్సరీగా వెళ్ళాలి కదా. ఇప్పుడు దానిపైన ఇంకా సిబిఐ, ఈడీ, కోర్టులు అవి ఎలా స్పందిస్తాయో చూడాలి. ఇప్పుడు వాటి క్రెడిబిలిటీ వాటిని కోల్పోవు కదా. ఇంతకుముందు సిబిఐ అవమానపడింది, ఇంతకుముందు సిబిఐ పరాభవింపబడింది. అవినాష్ రెడ్డి అరెస్ట్ కేసులో మనం చూసాం కర్నూలులో, ఆ పులివెందుల్లో వాళ్ళ ఎస్పీ రామ్ సింగ్ మీదే కేసులు పెట్టారు, అరెస్ట్ అయిపోయారు.
అవును అవును, ఎవరు సార్? సిబిఐ వాళ్ళ మీదే కేసులు పెట్టారు.
ఎస్పీఏ చేతులు ఎత్తేసాడు, లా అండ్ ఆర్డర్ నా చేతిలో లేదన్నాడు. ఇప్పుడు మరి సిబిఐ అవన్నీ బదులు కదా వాటన్నిటికీ.
ఇప్పుడు 3 నెలల్లో ఏమన్నా జరిగే అవకాశం ఉందా సార్? చాలా ఫాస్ట్గా ఫార్వర్డ్ అయ్యే పరిస్థితి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా రాబో 3 నెలల్లో?
జగన్మోహన్ రెడ్డి స్టాండ్ని బట్టి, జగన్మోహన్ రెడ్డి పార్టీని నడుపుతాడా పార్టీని నిమజ్జనం చేస్తాడా? వినాయక చవితి రేపు వస్తున్నట్టుంది, ఎప్పుడు? సెప్టెంబర్లో. నిమజ్జనం వైసీపీ దేనిలో? బీజేపీ సముద్రంలో కలిపేస్తాడా, లేకపోతే కాంగ్రెస్ కాలువలో కలిపేస్తాడా?
సునీత ఏదో ప్రశ్నించిందంటే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడు అని చెప్పేసి సునీత చెప్పారు కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీని నడుపుతాడా, పార్టీని విలీనం చేస్తాడా, దానిపైన ఆయన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
ఓకే,
ఆయన భవిష్యత్తు జైలా, ఆయన భవిష్యత్తు జనమా, కాలం నిర్ణయిస్తుంది.
చూద్దాం sir. Thank you very much.